హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to V.A natural talks. ఈరోజు మనము మునక్కాయల పులుసు రెడీ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని కొంచెం హీట్ అయ్యాక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం పోపు దినుసులు యాడ్ చేసుకొని అవి కొంచెం ఫ్రై అయ్యాక 1 మీడియం సైజ్ ఆనియన్ ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసుకొని బాగా పింక్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఫ్రెష్గా దంచేసి యాడ్ చేస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. అవి వేసాక కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. అలాగే బాగా రెడ్గా ఉన్న టమోటాస్ 3 పెద్ద టమోటాస్ తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని మనకి 1 స్పూన్ వరకు పసుపు, అలాగే 1 స్పూన్ సాల్ట్ యాడ్ చేసి మూత పెట్టేసుకుంటే టమోటా అనేది చాలా సాఫ్ట్గా తొందరగా కుక్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఒకసారి బాగా అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకుందాము. 5 మినిట్స్ తర్వాత చూద్దామండి. చూసారు కదా, టమోటా చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. ఇక్కడ ఒక క్లిప్ మిస్ అయిందండి. 2 స్పూన్ వరకు కారం పొడి, అలాగే 1 స్పూన్ వరకు ధనియా పౌడర్ యాడ్ చేశాను. సో అవి కొంచెం బాగా ఫ్రై అయ్యాక ఆయిల్లో మనం తరిగి పెట్టుకున్న మునక్కాయలను కూడా యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో అవి కూడా కొంచెం ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకున్నాం కదా, సో దాంట్లోనే నేను 1 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేశాను. సో అదే వాటర్ ఇక్కడ వేస్తున్నాను. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఇక్కడ మీరు టేస్ట్ చూసుకోండి, ఉప్పు సరిపోయిందా లేదా అనేది. సో నేను 1 స్పూనే వేసా కదా, కాబట్టి ఇంకా కొంచెం యాడ్ చేశాను. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనకు మునక్కాయ అనేది పగలకుండా కుక్ అవ్వాలండి. సో ఒక 10-15 మినిట్స్ వరకు కుక్ చేసుకొని ఇలా చూసారు కదా, ఈ విధంగా కుక్ అవుతే సరిపోతుంది. చింతపండుని నానబెట్టుకొని దాని రసం యాడ్ చేసుకొని అలాగే 1 స్పూన్ లేదా 2 స్పూన్ వరకు వెండు కొబ్బరి పొడి ఉంటుంది కదా, అది యాడ్ చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. సో ఆ రెండు యాడ్ చేశాక ఇంకొక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ అనేది వస్తుందండి. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. సో మీకు ఎంతమందికి మునక్కాయల పులుసు ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే please like, share, subscribe in my channel. Thank you for watching.